ఇన్ని గవర్నమెంట్లు వచ్చాయి. తెలుగుదేశం వచ్చింది, వైసీపీ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది. ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా రైతులకు మాత్రం ఉపయోగపడే గవర్నమెంట్ ఏదీ లేకుండా అయింది. ఎందుకంటే ఎప్పుడు కూడా రైతుల చేత పెట్టుబడి పెట్టిస్తున్నారు తప్ప గవర్నమెంట్ ఏమైనా ఉపయోగం పడుతుందా అంటే గోన్లు మేమే కొనుక్కోవాలంట, మేమే లోడ్ చేసుకోవాలంట, మేమే కలాసులకి డబ్బులు ఇవ్వాలంట. అంటే ఇప్పుడు ఎనభై మూడు కేజీలు ఎనభై రెండు కేజీలు తీయమంటున్నారు. ఎనభై మూడు కేజీలు ఎనభై రెండు కేజీలు ఎవరు ఎలాగ ఎత్తగలరు? ఎవరైనా ఎత్తుకోగలరా? కొన్ని రోజులు లాస్ట్ ఇయర్ ఇచ్చారు నలభై కేజీలు, చక్కగా ఎత్తుకొని చేసాం. అది మళ్ళీ ఆఫ్ చేశారు. ఇప్పుడు గోన్లు కొనుక్కోవాలంటే జూలై నుంచి మేము పెట్టుబడులు పెడుతూ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ గోన్లు కొనుక్కొని మళ్ళీ కలాసులకు డబ్బులు ఇచ్చుకొని, ఇవి లోడింగ్ డబ్బులు ఇచ్చుకొని, అన్లోడింగ్ డబ్బులు ఇచ్చుకొని తర్వాత ఇస్తారంట. అలాగనేసే కింది సంవత్సరం కూడా అన్నారు, ఒక్క రూపాయి రాలేదు. ఇది ఏంటి అసలు జరుగుతుంది ఏంటనేది ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా రైతులకు మాత్రం పట్టించుకోవట్లేదు. వాళ్ళు ప్రాబ్లమ్స్, వాళ్ళు ఓటు బ్యాంకు, రాజకీయ లబ్ధి కోసము ఏదైనా చేస్తారు. కానీ రైతులకు మాత్రం ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. అసలు ఎవరు ఏ ఆఫీసర్లు కానీ ఎవరు కానీ పట్టి ఇప్పుడు ఎలాగైందంటే ఇప్పుడు రైతులు ఎద్దులు అయిపోయారు. ఎద్దులు ఎద్దులు అంటే తెలుసు కదా, ఆక్స్ అంటారు దానికి, ఎద్దులు అంటారు. మళ్ళీ ఈ ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా ఈ ఎవరు కాకులు అనమాట. వీళ్ళు కాకులు, అవి ఎద్దులు. ఎద్దుకి ఒక పుండు అవుతుంది. పుండు అంటే మీకు అర్థమైందో లేదు, పుండు అంటే ఊండు అంటారు దానికి. ఊండు అంటే పుండు. ఆ పుండు మీద ఈ కాకులు కొరుకుతూనే ఉంటాయి, అంటే పొడుస్తూనే ఉంటాయి. అప్పుడు కాకి ఆ బాధ ఏంటో తెలీదు. ఎద్దుకు మాత్రం పొడుస్తుంటే ఎద్దుకు తెలుస్తుంది ఈ బాధ. అర్థమైందో లేదో నేను చెప్పింది అంటే చాలామందికి తెలీదు. ఎద్దు బాధ కాకి ఏం తెలుస్తుందని. కాకి ఏముంది, రోజంతా పొడుచుకునే ఉంటుంది. ఆ బాధ ఆ ఎద్దుకి ఎంత బాధ అనేది పుండు మీద పొడుస్తుంటే ఎద్దు పడుతుంది బాధ. అలాగా ఈ ఎద్దు రైతు అని అర్థం. ఈ కాకులు ఈ ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు వీళ్ళు కాకులు అనమాట. అంటే వీళ్ళకి పడ్డమే తెలుసు, అది ఎంత బాధపడుతుంది అనేది తెలియట్లేదు. ఏమంటే రైతే రాజు, రైతే దేశానికి ఎన్నెముక అని చెప్పడం చెప్పినంత వరకే, ఏవి ఇవ్వట్లేదు. ఒక కౌలు కార్డులు లేవు. తర్వాత ఇవి పద్నాలుగు వందలకు కొనుక్కెళ్ళిపోయారు. పద్నాలుగు వందలకి ఎనభై రెండు కేజీలు. అవి ఎక్కడికి నవంబర్లో కట్ చేసిన ధాన్యము ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి? ఇప్పుడు వరకు ఎక్కడ ధాన్యం అక్కడే ఉన్నాయి. ఎందుకు టైంకి కొనిపించలేకపోతుంది గవర్నమెంట్? ఇది ఒక నెల ముందు యాక్షన్ తీసుకొని, చొరవ తీసుకొని అందరు ఆఫీసర్లకి చెప్పి దాన్ని వెళ్ళినట్టు చేయాలి కదా. ఇప్పుడు టార్గెట్ అయిపోయిందట. ఎలాగైపోయింది అంటే ఒరిస్సా ధాన్యం అన్నీ కొనేసి ఈ సారవకోట మిల్లులు, తర్వాత ఈ అన్ని మిల్లులు టార్గెట్ అయిపోయిందట. ఎలాగైపోయిందండి? ఎక్కడ ధాన్యం అక్కడే ఉన్నాయి, టార్గెట్ ఎలాగైపోయింది అంటే ఒరిస్సా ధాన్యం కూడా మొత్తం మా ఆంధ్రాకి వచ్చేసి ఆ రకంగా టార్గెట్ అయిపోతుంది. ఇది ఎవరు పట్టించుకోవట్లేదు. చిన్న చిన్న దేనికి పట్టుకుంటారు, పెద్ద పెద్దవి పట్టు. తర్వాత మిషన్ కటింగ్కి ఎక్కడి నుంచి తెచ్చిస్తామండి? గట్టు మీద డబ్బులు ఇవ్వాలి. ట్రాక్టర్కి ఎక్కడి నుంచి తెచ్చిస్తామండి? గట్టు మీద ఇవ్వాలి. ఇవన్నీ ఆలోచించి గవర్నమెంట్ చొరవ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.